టార్గెట్?
జగన్మోహన్ రెడ్డి గారి టార్గెటే కాదండి, మీ టార్గెట్ అయినా రాజకీయాల్లో ఉంటే ఏముంటుంది టార్గెట్?
ఇప్పటి నుంచి ఏంటని ఇంకా టైం ఉంది కదా ఎలక్షన్ కని.
పవన్ నో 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 ఓ మాట సార్ నేను మాట చెబుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు కాదు, మీరు రాజకీయాల్లో ఉన్నా సరే మీ టార్గెట్ ముఖ్యమంత్రి.
ఆహా, నేను అనేది ఇది మూడున్నర సంవత్సరాల టైం ఉంది కదా.
నో నో వన్ మినిట్ అండి. అవునండి, ఇప్పుడు ఇప్పుడు ప్రజా సమస్య లేదా? మెడికల్ కాలేజీలో ప్రైవేట్ పరం చేసుకుంటుంటే మూడున్నర సంవత్సరం టైం ఉంది కదా అని చెప్పి ఇంట్లో కూర్చోవాలా?
ఆహా, ఇప్పటి నుంచి పాదయాత్ర అంటున్నారట కదా, లేదా?
ఎవరు చెప్పారు మీకు పాదయాత్రని? పాదయాత్రని ఎవరు చెప్పారు మీకు?
ట్వంటీ సిక్స్ ఎండింగ్ కానీ ట్వంటీ సెవెన్ కానీ
సో పాద పాదయాత్ర ఏ టైంలో స్టార్ట్ కావాలో ఆ టైంలో స్టార్ట్ అవుతుంది. మీరు అనవసరంగా మీడియాలో ఎవరో చెప్పారని చెప్పేసి ఏదేదో మాట్లాడుకుని మమ్మల్ని ప్రశ్నిస్తే మేము సమాధానం చెప్పలేం కదా. పార్టీ పార్టీ స్పష్టంగా మీ పత్రికా మీడియా మిత్రులందరికీ కూడా అందరినీ పిలిచి హాయిగా కాఫీ ఇచ్చి మీ అందరికీ కూడా మా ప్లీనరీ జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేస్తారు తొందరలోనే.
ఇప్పుడైతే లేదు. మీ ప్లేనరీ ఎప్పుడు?
జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అనౌన్స్ చేస్తుంది, ప్లీనరీ కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. ప్లీనరీ తర్వాత అసలైన యుద్ధం కూటమి మీద స్టార్ట్ అవుతుంది. కానీ మేము చెప్తా ఉన్నాం సార్ ఒక మాట, జగన్మోహన్ రెడ్డి గారు మీరు టార్గెట్ మీరు టార్గెట్ అన్నారు ఒక మాట చిన్న
కాదండి, ఇప్పుడు కూటమి మొదలైన తర్వాత కాదు కాదు వినండి, కూటమి అదే మీరు ప్లేనరీ అయిపోయిన తర్వాత అసలైన యుద్ధం, అసలు యుద్ధం అనే మాట ఎందుకు వస్తుంది?
పవన్,
ప్రజా సమస్యలపై మేము పోరాటాలు చేస్తాము, ప్రజలకు అండగా నుంచుంటాం అనడం వేరు కదా. యుద్ధం అంటే
మీరు ఈ మాట పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు అడగలేకపోతున్నారు?
మీరు మొదలుపెట్టిన తర్వాత కదా, నిన్న ఆయన అన్న తర్వాతే కదా, ఈ పద్దెనిమిది నెలల నుంచి ఆయన మాట్లాడా?
కాదండి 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 పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు అనే ఒక వ్యక్తి యుద్ధం, తోలుదీస్తా, సమరం సమరం అన్నాడు కదా.
ఆహా, ఒక ఆయన ఫాలో అవుతున్నాడు అన్నమాట ఈయన, అంతేనా?
మరి మీ మీడియా మిత్రులు సార్ సార్ మీ మీడియా మిత్రులు ఎందుకు పవన్ కళ్యాణ్ గారు భాషను అడగలేకపోతున్నారు?
సరే, జగన్ అదే పవన్ అదే అంటున్నాండి, పవన్ కళ్యాణ్ గారిని ఫాలో అవుతున్న జగన్మోహన్ రెడ్డి గారా?
ఫాలో అవ్వట్లేదు సార్. మేమేమడుతున్నాం అంటే, సో ఎవరికి చెప్పాల్సిన భాషలో వాళ్ళకి చెప్పాలి. అతనికి ఆ భాషలో అర్థమవుతుంది, అతనికి ఆ భాష అర్థమవుతుంది.
పవన్ కళ్యాణ్కి చెప్తున్నారా మీరు?
సో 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 పవన్ కళ్యాణ్ గారికే చెప్తా, అతనికి ఆ భాషలోనే అర్థమవుతుంది. అతని యుద్ధం, అధపాతాళం, తొక్కేస్తాం, ఇవన్నీ అతని భాష. పీకేస్తాం, పీకుడు భాషలు అన్నీ ఎవరి భాషలన్నీ, కొడకల్లారా ఆ భాషలన్నీ అతనివే. సో అతనికి అర్థమయ్యే భాషలో మేము చెప్పాలి కదా. సో అతను ఇప్పుడు ఇప్పుడు మీకు తెలుగు వచ్చండి, మీకు తెలుగులోనే చెప్పాలి. మీకు హిందీ వచ్చి నేను తెలుగులో చెబితే ఏం ఉపయోగం? సో పవన్ కళ్యాణ్ భాష అది.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నాను మీరు అన్నీని.
సో పవన్ కళ్యాణ్ గారికే కాదు సార్, మళ్ళీ చెప్తా ఉన్నా, వెరీ క్లియర్గా చెప్తా ఉన్నా, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లో వాళ్ళు పీకుడు భాష అంటున్నారు కదా, అదే పీకుడు భాషలో నేను అడుగుతున్నా, ఈ పద్దెనిమిది నెలల్లో వాళ్ళు పీకిందేంటి? అక్రమ కేసులు పెట్టి మనల్ని అరెస్ట్ చేయడం తప్పిస్తే, మమ్మల్ని మా నాయకుల్ని జైల్లో పెట్టడం తప్పిస్తే, ఎస్ ఎవరిని పెట్టలేదండి. నేను ఒక మాట చెబుతున్నా అండి, పిన్నెల్లి బ్రదర్స్ని అక్రమంగా ఆ మర్డర్ కేసులో ఏం సంబంధం అండి పిన్నెల్లి బ్రదర్స్కి?
అది కోర్టులు కదా తేల్చాలి, మీరు వాళ్ళు కాదు కదా తేల్చేది.
ఎస్ కాదండి, మాట చెబుతా. మరి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే అక్రమ కేసు కదా, కోర్టులు కదా తేల్చాలని ఎందుకు మాట్లాడలేదు? ఎవరు బెయిల్ మీద ఉన్నారు, వీళ్ళు కూడా బెయిల్ తెచ్చుకుంటారు. సో బెయిల్ తెచ్చుకుంటారు.
అవును, తెచ్చుకోనివ్వండి. ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకు అంటున్నాను.
కానీ నేను ఒక విషయం చెప్తున్నా అండి, క్లియర్గా అర్థమైపోతా ఉంది అది కేసు తప్పుడు కేసు, ఫ్యాబ్రికేటెడ్ కేసు అని. ఎందుకంటే చంపిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, చచ్చిపోయిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఎస్పీ ధృవీకరించిండు, ఈనాడు పేపర్ రాసింది, ఆధిపత్య పౌరులో భాగంగా చంపుకున్నారు వాళ్ళని. ఆ